ఏమైంది?
వాయిలు వేస్తున్నా బాగైందవా.
ఎక్కడ పోయింటివి?
డాక్టర్ దగ్గర పోయింటావా, బ్రెయిన్లో ప్రాబ్లం ఉందని చెప్పురి, చెప్తే వీటికి వస్తున్నావా సెల్లులో చూసి. అప్పటి నుంచి బాగా తమలపాకు నిమ్మపండు తిక్కమని చెప్పిండు బాబా.
ఏమైతే బాగైంది ఇది?
అప్పుడు బాగైందవా. నువ్వు ఉంటావు కదవా, దానికి నువ్వు ఉంటావు కదవా.
కానీ మీ సామాన్లు నమ్మరు కదా, మరి ఎట్లా నమ్ముతారు మమ్మల్ని?
నేను నమ్ముతానవా, నమ్ముతాను, బాగయింది కాబట్టి నమ్ముతానవా.
ఆ డాక్టర్ ఏమన్నాడు? ఈ తలకాయ ఏమన్నా డాక్టర్ ఏమన్నాడు?
బ్రెయిన్లో ప్రాబ్లం ఉందని చెప్పినారవా.
బ్రౌన్లో
ప్రాబ్లం ఉంది కొంచెము, ఆ బాబుకి జ్వరం వస్తే బాగా చూసుకోవాలని చెప్పింది. బాగా అట్లయినా బాగా అవుతుండేదవా. అప్పుడప్పుడు వాయిలు వేస్తుండే. వీటికి వచ్చినప్పటి నుంచి అస్సలు రాలేదవా.
నమ్మచ్చు మాట అన్న, దీంట్లో ఉంటుంది.
నమ్మచ్చమ్మయ్యా.
నమ్మచ్చు కదా స్వామి.
15 దినాలకు ఒకసారి లేస్తుండవా.
ఇప్పుడు అక్షరాలు పలుకుతున్నారు కదా, పలుకుతున్నారు కదా, నిజ రూపం చూపిస్తున్నావు కదా, ఇంకేంది
నిజ రూపం చూపినావు కదమ్మయ్యా, నువ్వు నిజ రూపం చూపిస్తున్నావు.
దీంట్లో ఉంటుంది.
దాంట్లో ఏం
నిజ రూపం
ఉంటావు కదావా,
లేదు.
నీ శక్తి అమ్మయ్యా, నీ మహిమ తల్లి, నీ మహిమ, నీ మహిమ మాకెట్ట
చూపి చూపే,
ఉండదవా.
కనపడిస్తుందమ్మయ్యా? గాలి మాకు కనపడిస్తుంది తల్లి, గాలి కనపడిస్తుందా మాకమ్మయ్యా?
ఇంకెప్పటికీ రాకూడదు. పో.
ఆ బాబుకి 4 సంవత్సరాలే ఉండేది. పైన ఫ్లోర్ లో నుండి కిందకు పడిపోయింది. కింద పూర్తి కింద కింద అన్ని స్టైల్స్లు. అది కాక ఇట్లా కట్టు ఉంది. ఆ కట్ట మీద పడితే కట్ట మీద పడి కిందకు పడింది ఆ పాప.
అప్పుడు అమ్మ ముత్యాలమ్మ అనింది గట్టిగా, పూర్తి అమ్మ ముత్యాలమ్మ అని ఇట్లా పడిపోయింది.
మా వదిన అనింది. పడిపోయింది పడిపోయింది.
ఏంటి పడిపోయింది?
ఇంకా చచ్చిపోయిందేమో అనుకుంది అమ్మ. ఇంకా నువ్వే కాపాడాలంటే ఆ పిల్ల ఏం లేదు, వచ్చి మామూలుగా కింద ఎవరు ఎట్లా పడినా అంటే ఎవరు పట్టుకున్నారు ఎవరు పట్టుకున్నారు అని చెప్తుంది ఆ పాప. ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా మామూలుగా ఇట్లా కింద మామూలుగా పైనుండి వస్తే ఇంకా ఉండదు, పాప అయితే ఉండదు. వాళ్ళమ్మ గట్టిగా ముత్యాలమ్మ తల్లి అని అరిసిందంట. అరిసిన తర్వాత ఆ పాప ఎట్లా పడినా అంటే ఎవరు పట్టుకున్నారు అని చెప్తుంది ఆ పాప.
నేనే పట్టుకున్నాను.
ఇట్లా పట్టుకొని ఇట్లా మామూలు పండుకేంది ఏం ఆ పాపకి ఇంత రగతం ఆడే కానీ ఒక్క చుక్క రాలేదు అసలు.
నేను అప్పుడు ముత్యాలమ్మ అనిందా, అప్పుడు నేను చేతి పట్టుకున్నాను.
ఏడే డాక్టర్ ఆశ్చర్యపోయింది.
సన్నగా ముత్యాలమ్మ పిలిచింది నన్ను, అప్పుడు చక్కగా చేతి పట్టుకున్నాను. ముత్యాలమ్మ అనిందా, అటు పట్టుకున్నాను,
అవును, ఇట్లే వచ్చి పడింది ఆ పాప కూడా.
అటు కింద దించిన.
అట్లే కిందకి ఇట్లే చక్కగా వచ్చి ఎవరు అసలు డాక్టర్ కూడా కింద పడింది అంటారు, ఊరికి అబద్ధం ఎందుకు చెప్తారమ్మా, చెవులో కానీ ఏడా కానీ ఆ పాపకి ఇంత దెబ్బ తగలలేదు ఎట్లా చెప్తున్నారు మీరు అంటే, లేదు సార్ రెండో ఫ్లోర్ లో నుండి పడింది.
మళ్ళీ నేను మాయమేసి కాంటాక్ట్ మీకు ఊరి కంటి కట్ట.
డాక్టర్లు ఇప్పటికిప్పుడు నీకు ఆపరేషన్ చేయకపోతే నీ గర్భం యాడుందో, నువ్వు బతకలేవు, నీ ట్యూబ్ పగిలిపోయింది, ఇప్పుడు 30,000 కడితే ఇంకా నువ్వు బెడ్ మీద పండుకోమని ఇంకా అన్నీ రెడీ చేసేసినారు. ఇంకా ఏడుచుకుంటే నీకు స్వామికి ఫోన్ చేసినాం మేము. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలే, డబ్బులు కట్టలేక ఈ ఈ ఆడిటి వాళ్ళకి హాస్పిటల్కి పోతాం మేము బీదోళ్ళము అని చెప్పేసి వెళ్ళాను. నేను అసలు ఆ దారంతా ఏడుచుకుంటా ఈ ఉరవకొండ దాకా పోయినాను. ఏం ముత్యాలమ్మ, నాకు నువ్వు నిలబెట్టి కూడా నా పానం తీసుకుంటావా, నా పిల్లల్ని నేనేం గతి చేసి పోవాలా, నన్ను ఏంది అంత తిప్పలు పెట్టినావు, నేను సంవత్సరం కొద్ది తిరిగితే నాకు నిలబెట్టినావని ఒక్క గంట కూడా కాలేదు నాకు సంతోషం. అప్పుడే నన్ను చంపేస్తాను అంటున్నారు ఇల్లు, నా పానం పోతుంది, నేను ఇంక ఎందుకు బతికేది అనేది ఏడుచుకుంటూ పోతుంటే మా ఆయన నా పక్కన ఊకే కూర్చొని ఇట్లా కొంచెం నిద్ర పట్టినట్టు పట్టిందంట.
బస్సు ముందర వచ్చి బస్సు ముందర వచ్చి పోవద్దు అంటున్నావు, చేయి ఊపుతున్నావు.
అమ్మవారు నువ్వు పోవద్దు, నువ్వు పోవద్దు హాస్పిటల్కి.
మేమిద్దరము కళ్యాణదుర్గం పోతున్నాము ఆపరేషన్ చేపించాలని. అర్ధ గంటలో చేపించకపోతే మీ భార్య చనిపోతుందని విజేత హాస్పిటల్ గుంటకల్లో ఆడ చెప్తే 30,000 కడితే చేస్తామన్నారు. 30,000 నేను కట్టలేను, అంత డబ్బులు లేవు అని కళ్యాణదుర్గం ఆర్డిటి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ పోవాలని పోయినాం. బస్సు ఎక్కినాం, ఊరుకొండ బస్సు. ఇక్కడ నుంచి డైరెక్ట్ లేదు. ఊరుకొండ పోతే గుంతకల్ దాటినాక బస్ ముందర వచ్చి ఇట్లా నేను కళ్ళు ఇట్లా నిద్ర వచ్చింది నాకు బస్సులో, కళ్ళు వచ్చి నాకు బస్సు ముందర వచ్చి చేయి ఊపుతున్నాను పోవద్దురా అని. పోవద్దా అని చూపితే మరి గుంతకల్ ఊరుకొండ బస్ స్టాండ్లో పోయి దిగి స్వామికి ఫోన్ చేసినాము.
మళ్ళా బస్ ఎక్కేసినామా
ఫోన్ చేస్తే 2 సార్లు చేసినా ఎత్తలే. మూడోసారి స్వామి చేసిన నాకు. ఎవరు అంటే నేను ఇట్లా నేను గుండెల తాండ స్వామి ఇట్లా ఇట్లా అంటే, నీకేం కాదు రేపు నేను సోమవారం ఆ రోజు, నీకేం కాదు రేపు మంగళవారం కదా గుడికి వచ్చేసి అని చెప్పినాడు. అని మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వచ్చినాం. మళ్ళీ
వచ్చినా కానీ కడుపు నొప్పి ఫుల్గా ఉండేది నాకు. ఈడికి వచ్చి ఈడు కూర్చున్నానా, ఒక కాయ ఇచ్చావు, నిమ్మకాయ ఒకటి
ఇంకా
నిమ్మకాయ నిమ్మ పండు ఇచ్చినావు మంగళవారం రోజు.
ఆడ 3 పడినాయి. 3 పడితే ఒక్కటే తినమన్నావు. అది తిన్నాక నా కడుపు నొప్పి ఆడిపోయింది. కాయే
ఈ కాయ ఏం చేసింది?
నువ్వు ఉంటావు.
3 ఇచ్చినవు పడినాయి, నువ్వే పాడిచ్చినావు. ఈ 3 తింటే నీ గర్భం యాడికి పోదు, నీ పానం యాడికి పోదని ఇచ్చినావు. నేను అవి 3 తినేసి నిన్న పోయినాను, ఏం లేదు నాకు, నేను ఆరోగ్యంగా ఉన్నాను. నాకు గర్భం ఉందని కూడా తెలిసింది.
అబ్బా నాకు నువ్వు
ఈ భూమి మీద వచ్చే బాధ్యత నీది.
అమ్మ ఏంది?
లేదు, మైండ్ సరిగా లేక ఇంట్లో వాళ్ళందరితోనూ గొడవపడి చాలా ఇది చేస్తుంది. ఇక్కడికి వేరే వాళ్ళు చెప్పింటే ఇటుకొచ్చింది. అప్పుడు బాగా అయింది, కానీ మొక్కు తీర్చలేదు ఆమెకి. మళ్ళీ కళ్ళలోకి వచ్చినాక ఈ సంవత్సరం వచ్చి ఒక 4 వారాల కిందట వచ్చి తీర్చిపోయింది. అప్పటి నుంచి సంతానం కోసం తిరుగుతున్నాము, అయినా పిలిచలేదు. ఈరోజు బాగా అయింది, ఇప్పుడు బాగుంది మా
తలక డాక్టర్ ఏమన్నారు వాళ్ళు?
డాక్టరు ఫస్ట్ తిరిగినప్పుడు బాగా అంతే ఈమెనని అన్నారు, తర్వాతకి మళ్ళీ బాగా అయింది.
ఏమైతే బాగైందంట వాళ్ళకి? ఏమిచ్చింది?
ఏం నిమ్మ పండు ఇచ్చినావు, 9 వారాలు 11 వారాలు కసాపురం తిరగమని చెప్పింటివి.
నిమ్మకాయ,
తిరిగిన తర్వాత బాగా అయింది.
నిమ్మకాయ ఇచ్చింది. ఈ తలకాయ బాగా ఏముంటుంది?
నిమ్మ పండు ఇచ్చిన
ఈ నిమ్మకాయ ఏముంటుంది?
నీ మహిమ ఉంటుందా?
చూపి.
ఉంటుందవ్వ.
చూపి.
మాకేం కనిపిస్తుందవ్వ, నీకు తెలుస్తుంది. మాకేం కనిపిస్తుంది, నీకు తెలుస్తుంది అవన్నీ.
నా చూపిస్తావా? కానీ నువ్వు లేకరు కదా ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోరు.
పెట్టినవ్వ, నీ పేరే పెట్టుకుంటాను, నీ పేరే పెట్టుకుంటాను.
అయితే మా వాళ్ళకు కూడా పిల్లలు కాకుండా 11 సంవత్సరాలు వాళ్ళకు కూడా తిరిగినారంట. వాళ్ళకు కూడా కొడుకు పుట్టినాడు ఇప్పుడు.
ఏంది?
కొడుకు పుట్టినాడు స్వామి వాళ్ళకు కూడా.
ఎన్నేళ్ళకి?
11 ఏళ్ళకి ఇటుకు తిరిగి
11 ఏళ్ళకి ఇటుకు వచ్చినా 11 ఏళ్ళకి సంతానమైంది. ఏమన్నారు?
కొడుకు పుట్టినాడు.
ఎన్నాళ్ళకి పుట్టి?
పుట్టి సంవత్సరమే.
అయినా వాళ్ళని చూసి నువ్వు వచ్చినావా? వాళ్ళని చూసి నీకేమైంది?
నాకు సంతానం నిలబడింది.
నిలబడినా ఎన్ని నెలలు?
5 నెలలు.
5 నెలలు. మన కొడుకు నన్ను కొలం చేసుకుంటావు కదా. ఈ కాయ మీ చెల్లె సంతానం సెకండ్ మీ చెల్లె.
నువ్వు ఇస్తే అవుతారు స్వామి, నువ్వు ఇస్తే.
నువ్వు సెకండ్ ఇచ్చిందా?
ఫస్ట్ మలేరియా అన్నీ వచ్చింది, చనిపోతాడని చెప్పిండ్రి. నేను వచ్చి కూర్చుంటే ఇంక ఏమీ పిలిచలే. పిలుకుంటే తిట్టినమాట, నీ అమ్మ నల్లమకందానా ఏటి కోసం వచ్చాము కనపడదు నీకు, అవసరం ఎట్లా అనగానే పిలుచు, నువ్వు కళ్ళు మూసుకున్నావా అని తిట్టింది. మీలో శివన్ ఎత్తులుంటే అప్పుడు గడ్డకి వెళ్ళాలని అంటే
ఇప్పుడు నాలో సీమ ఎత్తులు ఉంది కదా.
ఉందిలే అమ్మ.
మరి నువ్వు ఎవరైనా సీమ ఎత్తులనే కదా?
అమ్మ అన్న తిట్టినాలే అమ్మ, నేనే ఒప్పుకున్నా.
మరి ఇప్పుడు సీమ ఎత్తులు నా దగ్గర ఉందా లేదా?
ఉందిలే అమ్మ. ఆ రోజు బాధ అట్లా కోపం అయ్యి అట్లా అయ్యి అన్నా, అంతేగాని నీ మీద నాకేం ప్రేమ లేక కాదు, అభిమానం లేక కాదు. నువ్వు లేని నాన్న లేను, నీకు రాకుండా నేను ఉండలేను.
మరి జాతరకి సరా
లేదలికి మళ్ళీ ఇన్ఫెక్షన్ కిడ్నీలలో అయ్యి మంచులు ఊదిపోయి దాని ఫోటో కానీ ఉంది నా దగ్గర. కానీ మంచి అంతా ఇంతలా ఊదిపోతుంది.
ఇబ్బంది వచ్చి ఓ పాపకి లోపల మనిషి ఇదైపోతుంది. ఎంత మనం 10 దీంట్లో పెట్టుకున్నా అని, మనం బయట తిండి పెట్టుకోకుండా ఇంట్లో తిండి పెట్టుకున్నా అని అట్లనే వస్తుంది సమస్య ఆ పాపకి.
అట్నా?
ఫోటో లేట్ అయిపోయింది. మంచి అంతా కళ్ళంతా మూసకపోతాయి.
సరే, దీని బాధ్యత నాతో అవుతుంది. ఈ పాప తూకము కసాబ దాతంగా బంది భీము తూకం పెడతావా?
పెడతా, నువ్వు షేర్ ఎక్కువగా పెడతా.
తొలిచి నీళ్ళు తొలిచాకు గంగ గుడాకు మీరు పాలకులకి గంగ గుడాకు ఏమిస్తారు?
సబ్జా పత్త.
పానకంలోకి వేస్తా.
అదిను ఈ తొలిచాకు నీళ్ళకేసి జై రాంజని చేసి ఆ నీళ్ళు పోయి నీళ్ళు పోసి ఆ నీళ్ళు పోసి నేను రావంజనమ్మ పిలుస్తాను, రావంజనమ్మ పిలుస్తాను. మళ్ళీ 50 పెట్టుకో, ఆ రావంజనమ్మ పిలుస్తాను. మీకు పూర్తి బాగా అయినాక ఈ పాప తూకము కసాపులో దాసంగ మంచి పెట్టాల. ఆడ పోయి చచ్చుకోండి, దాసంగ మంచి ఎట్ట పెట్టాలని అడుగు. మీ చదువు తెలుసు కదా. తొలిచాకు తమలపాకు నూనె దంచు, దంచి బాగా గిన్నె నానేసి దిన్నము జై ఆంజనేయ ఎటువంటి ఆంజనేయ జై ఆంజనేయ చేసి తిక్కండి. ఇది బాగా అవుతుంది. బాగానే ఈ పాప తూకం అన్ని సభ్యమేయాల, అన్నదానం చేయాల.
పాప ఫస్ట్ పెద్ద పాప, ఆ పాప తర్వాత ఇప్పుడు 11 ఏళ్ళ
11
ఈ పాప.
ఈ పాప మళ్ళా అబద్ధం నా దగ్గరకు ఏయ్! కృష్ణ.
కొడుకుని ఇస్తాను తల్లి, పాపని ఇచ్చినావు.
యాడికి దగ్గర స్వామి, యాడికి దగ్గర.
సరిగ్గా చూస్తున్నావా?
ఏమో చూస్తాను స్వామి.
ఏం చూస్తున్నావు?
లేని వాళ్ళకు ఇస్తున్నావు కదా స్వామి.
ఏమిస్తున్నా?
పిల్లలను కావాల్సింటే పిల్లలను, ఉద్యోగాలు కావాల్సింటే ఉద్యోగాలను, ఎవరికి కావాల్సిన కోరికలు వాళ్ళకి తీరుస్తున్నావు కదా స్వామి.
మరి ఇస్తానా? మా డేట్ వెనక ముందు అయితే డేట్ ఓ 11 సోమవారం కుటుంబాల వల్ల.
సరే స్వామి, 11 సోమవారాలు స్వామి.
పోయిలా ఊరు షేర్ తాగల.
సర్లే సార్.
నెల మీద ఒడు షేర్ తాగల. మళ్ళీ నాకు ఒక 21 రోజు నాకు ఎంత చేస్తావా? పక్కకి సంచుకొని ముక్కొని పోయి అడుగు.
తాగు.
బజ్జి బంగారు బంగారు ఓయమ్మ ఓలల్లా ఓ తల్లి ఓయ.
ఉండు
ఊరిని ఉన్నాడు చెప్తాను, జరిగినట్టు చెప్తాను, జరిగిపోయి చెప్తాను.
నేను సన్నగా నీ కాలెక్కుతున్నాను, సన్నగా నీ కాలెక్కుతాను, గమ్మనుండు.
నమ్మకం
చాలా నమ్మకం అవ్వ.
ఎట్లా
మా ఊరు వాళ్ళకి చాలా జరిగినాయి నా కళ్ళ ముందరకే. మా ఊరు వాళ్ళకి నా కళ్ళ ముందర చాలా జరిగినాయి.
ఏం జరిగినాయి?
సంతానం లేని వాళ్ళకి సంతానం ఇచ్చినావు, ఉద్యోగం వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినావు. ఒక అతనికి 43 సంవత్సరాలు అతనికి ఉన్నటువంటి మాట పోయింటే అతనికి మాట ఇచ్చినావు. మళ్ళీ మాట పోయింటే 43 సంవత్సరాలు అతను మాట పోయింటే మాట తెప్పించినావు. 43 సంవత్సరాలు అతనికి మాట పోయింది, వచ్చింది.
మాట విన్నా వచ్చింది మాట.
ఇక్కడికి వచ్చినాకే వచ్చింది.
డాక్టర్ దగ్గర పోయింటే రాలేదు.
వాళ్ళు కూడా డాక్టర్ దగ్గర ఎన్నో తిరిగినారు, ఎంతో ఖర్చు పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత అతనికి మాట వచ్చింది. ఫస్ట్ ఎలా మాట్లాడుతున్నాడో అలాగే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనిషి కూడా ఫస్ట్ ఎట్లా ఉన్నాడో అట్లనే ఉన్నాడు.
ఎట్లా నమ్మారు ఇది?
చెప్తున్నారు కదా
ఏమని నాకు వచ్చింది.
మాట వచ్చిందని, మాట పోయే మాట వచ్చిందని చెప్తున్నారు కదా.
వచ్చిందా?
డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ ఏమంటారు తెలియదు. చాలా తిరిగినారు, చాలా ఖర్చు పెట్టుకున్నారు, కానీ ఎక్కడ పోయినా మాట అయితే రాలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత స్పష్టంగా మాట మొదట్లో ఎలా అయితే మాట్లాడుతున్నాడో అలాగే వచ్చింది.
గుండు వాసు దంచి నూనెకేసి జై రాంజనేయ తిక్కి ఈ బాబు తూకము 11 ఎత్తులు భీము కాట వేసి దాసానికి పంచిపెడతాను.
వాసన ఎక్కడ
అడగండి, నేను చెప్తా.
సరే.
నా 11 ఎత్తులు భీము దానం చేసి కాటేసి 11 ఎత్తులు అన్నదానం చేసింది.
కరెక్ట్ కదా స్వామి?
అట్లా ఇది ఎన్ని రోజులు రాయాలి?
జై రాంజనేయ నెట్టికంటి ఆంజనేయ, జై రాంజనేయ కానీ నెట్టికంటి ఆంజనేయ, జై రాంజనేయ నెట్టికంటి ఆంజనేయ. మాడుకు సరిగ్గా లేదు,
లేదు.
మాట రాదు, రాదు.
మాడుకు లేదు. తొలిచాకు, చింతపండు, బెల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె అన్ని దంచాల దంచి పుల్ల పెట్టిన.
ఈ మాట చెప్పి ఇప్పుడు ఉంట కప్పడము ఇవన్నీ తలకాయ తలకాయ
తులసాకు, తమలపాకు.
నూనె వేసింది మొత్తం తలకాయకి కాలు కంది కట్టేది.
ఏమోనా.
ఎవరు కానీ ఏమంటే మీకు అక్కడ మాట ఇచ్చుకొని అక్కడ వాళ్ళు మాట ఇచ్చుకొని వచ్చినారు మీరు అంతే.
అవునవును, చాలా జరిగింది నా ముందరే.
ఏంది
మా ఊరు వాళ్ళకి చాలా జరిగినాయి.
ఏమేమి తెలుసు
ఉద్యోగాలు వచ్చినాయి,
ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇచ్చినావు,
ఇది?
సంతానం లేకుండా సంతానం.
ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇచ్చినావు, సంతానం లేని వాళ్ళకి సంతానం ఇచ్చినావు, మాట పోయిన వాళ్ళకి మాట ఇచ్చినావు. ఇంకా ఇంట్లో సమస్యలు ఎన్ని ఉన్నా కానీ అవన్నీ తీర్చినావు. అవన్నీ రీసెంట్గా జరిగినవే.
ఇప్పుడు పబ్లిక్ మంది నడిపి చూసినారు. పబ్లిక్ పెట్టి నన్ను ముక్కున్నారంటే ఏ పని అయినా సాధిస్తా, నన్ను నమ్మాలంతే.
మేము ఆ రోజు వచ్చి చూసుకొని చాలా ఇబ్బందులు ఉంటే ఆపరేషన్ చేయాలని బెంగళూరు కూడా తోలుకుపోయినా. వాళ్ళు 2-3 లక్షలు లెక్క అవుతుందని చెప్పినారు ఎన్ఎంకి ఆపరేషన్. అప్పుడు ఇక్కడ చూసి ఏ ఆపరేషన్ వద్దు, ఆడ అమ్మవారు చాలా పవర్ఫుల్గా చెప్తుంది, వద్దప్ప ఇది పోనీ పోవాలని చెప్పి నాకు బాగాలేకపోతే నేను రాలేక కొడుకుని ఈ పను బిడ్డని అందరినీ ఇటు పంపించినాను. మరి వీటికి వచ్చిన తర్వాత ఆ రోజే సాయంత్రానికే మంచి బాగా ఫ్రీ అయినావు.
ఏమది
ఏమో అది నీకు తెలుసు, మాకేం తెలుసు,
కాదు 3 లక్షల
అదంతా నీకు తెలుసు. మేము అక్కడి నుంచి బండిలో ఎత్తపోయి కూర్చోబెట్టినాం.
ఆశ్చర్యపోయినాం.
వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు బాగా నడిచి ఇంటికి వచ్చినారు.
ఏమది పోసే కాడి మాకు.
ఏమో అది నీకే తెలుసు, మాకేం.